Hi friends, welcome to Sirisha computer embroidery collections. చూశారు కదా ఈ వీడియో. ఈ వీడియోకి మనం ఇలా మళ్ళీ నిదానంగా అన్ని టాప్స్ ఒకసారి మళ్ళీ చూద్దాము. చూసారా, ఇది ఎం సైజ్ వస్తుంది, ఎం సైజ్ వస్తుంది. ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదిగోండి, ఇది అంబ్రెల్లా టైపు, XXL size వస్తుంది. సో ఇది కూడా అంతే, XXL size umbrella model వస్తుంది. మల్టీ కలర్స్ అన్నీ వస్తాయి. సో ఇది వైట్ మీద ఇలా వస్తుంది. చూసారా ఎంత బాగుందో, క్రష్ టైప్ వస్తుంది క్లాత్. ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఎనీ 3 టాప్స్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ పడిద్ది. సో ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. ఇది చూసారా ఎంత బాగుందో, ఇందులో చాలా కలర్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. చూసారా, ఇది ఇక్కడ నుంచి అన్నీ కాటన్ వస్తుంది. మీకు చెప్పాను కదా, కాటన్ వస్తుంది క్లాత్. ఇది మెరూన్ కలరు, కట్స్ వస్తాయి సైడ్న. సో ఇది గ్రీన్ కలరు, వైట్ కాంబినేషన్ అద్దరిపోయింది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వైటు, ఇది సపోటా కలరు, ఇది బ్లూ కలరు, ఇది రెడ్ కలరు, ఇది ఎల్లో. సో ఇది కూడా థిక్ ఎల్లో. సో ఇది యాష్ కలరు, ఇది బ్లూ కలరు, థిక్ బ్లూ, ఇది కూడా blue colour, navy blue colour. So ఇది గ్రీన్ కలరు, బ్లాక్, ఇది వచ్చి మెరూన్ కలరు. ఇది చూసారా ఎంత బాగుందో, ఇది మల్టీ కలర్ అంతా వచ్చింది, పెసరపట్టు గ్రీను. ఇది వైట్ మీద బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది. సో ఇదైతే కాఫీ పొడి కలరు, వైట్ కాంబినేషన్ వచ్చింది. ఇది కూడా అంతే ఫ్రెండ్స్, XL ఉంది, XXL ఉంది ఈ సైజులో. సో ఇది ఎల్లో కలర్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి friends. So thank you so much friends, bye.